మార్పు చెందిన వాడే మనిషి అని నేను పదే పదే చెప్తుంటాను. నేను మీ జఫా rakesh master. అయితే kutami పార్టీని నిలదీస్తాను అంటూ జగలక్ రెడ్డి వారి పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చాడు. అసలు ఏం నిలదీస్తాడో, ఎందుకు నిలదీస్తాడో అతన్ని అడిగి తెలుసుకుందాం. హలో జగ్లక్, ఏమని నిలదీస్తావు నాన్న?
అమ్మ ఒడి 30,000 అని చెప్పి 13,000 ఇచ్చినాము.
మరి kutami ప్రభుత్వం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి డబ్బులు ఇచ్చిందిగా తుగ్లక్, ఏమని నిలదీస్తావు? మత్స్యకారుల గురించి ఏం చెప్తావు?
మత్స్యకారులకు మేము 10,000 ఇచ్చినాం.
మరి బాబు 20,000 ఇచ్చేశాడుగా, ఏమని నిలదీస్తావు? గ్యాస్ సిలిండర్ల గురించి ఏం చెప్తావు?
మేము కొన్ని అనివార్య పరిస్థితుల వల్ల సిలిండర్లు ఇవ్వలేకపోయినాం.
మరి kutami వాళ్ళు ఆల్రెడీ deepam pathakam కింద 2 సిలిండర్లు ఇచ్చేశారుగా సైకోరెడ్డి, ఏమని నిలదీస్తావు? రోడ్ల గురించి ఏం చెప్తావు?
మేము చిన్న చిన్న రోడ్లు కూడా వేయలేకపోయినాం, కనీసం మరమ్మతులు కూడా చేయలేకపోయినాం.
మరి kutami వాళ్ళు రోడ్లన్నీ వేస్తున్నారు, ఆ కొత్త రోడ్లపై మీరు ప్రయాణిస్తున్నారు కదా, ఏమని నిలదీస్తావు? ఇక రంగుల గురించి ఏం చెప్తావు?
మేము కనపడిన చోటల్లా నీలి రంగులు వేసినాము.
kutami వాళ్ళు అలా చేయలేదు కదా శవాల్ రెడ్డి, వాళ్ళని ఏమని నిలదీస్తావు? చెత్త గురించి ఏం చెప్తావు?
మేము పనికిరాని చెత్తకి పన్నులు వేసినాం.
kutami వాళ్ళు వచ్చాక చెత్త పన్ను తీసి పడేశారుగా గంజారెడ్డి, ఇప్పుడు వాళ్ళని ఏమని నిలదీస్తావు? మిమ్మల్ని ప్రశ్నించిన వాళ్ళ గురించి ఏం చెప్తావు?
మమ్మల్ని ఎదురు ప్రశ్నించిన వాళ్ళను బెదరగొట్టినాం, భయపెట్టినాం, కొట్టాం, తిట్టాం, కొంతమందిని చంపేసినాం.
మరి kutami వాళ్ళు మీలా చేయలేదుగా, దానికేమని నిలదీస్తావు? వికలాంగుల పెన్షన్ గురించి ఏం చెప్తావు?
మేము వాళ్ళకి మొదటి ఏడాది 2,250 రూపాయలు పెన్షన్ ఇచ్చినాం వికలాంగులకి.
మరి kutami వాళ్ళు 6,000 ఇచ్చారుగా జైలు రెడ్డి, kutami వాళ్ళను ఏమని నిలదీస్తావు? పరిశ్రమల గురించి ఏం చెప్తావు?
మేము కడ్రాయర్ కంపెనీనే రానివ్వలేదు, ఉన్న పరిశ్రమలనే పక్క రాష్ట్రాలకి పంపించేసినాం.
మరి kutami వాళ్ళు టీసీఎస్, కాగ్నిజెంట్, గూగుల్ వంటి పెద్ద పెద్ద సంస్థలను తెస్తున్నారుగా లెవెన్ మోహన్ రెడ్డి, kutami వాళ్ళను ఇప్పుడు ఏమని ప్రశ్నిస్తావు? ఏమని నిలదీస్తావు? మద్యపాన నిషేధం గురించి ఏం చెప్తావు?
మేము మద్యపాన నిషేధం చేస్తామని చెప్పినాం, కానీ అది కుదరలేదు. పిచ్చి మందును తయారు చేసి అధిక రేట్లకు జనాల కంటకట్టినాం.
మరి kutami వాళ్ళు వచ్చిన తర్వాత పిచ్చి మందు తీసేసి ధరలు తగ్గించి మంచి మందు తీసుకొచ్చారుగా, ఇప్పుడు వాళ్ళని ఏమని నిలదీస్తావు? ఏమని ప్రశ్నిస్తావు? టీచర్ల గురించి ఏం చెబుతావు?
అంటే అది నాడు నేడు అని చెప్పినాం, కానీ ఆ ఒక్క టీచర్ని కూడా నియమించలేకపోయినాం.
మరి kutami వాళ్ళు డిఎస్సి వేసి 16,000 మంది టీచర్లను నియామకం చేయబోతున్నారు కదా, వాళ్ళని ఏమని ప్రశ్నిస్తావు? ఏమని నిలదీస్తావు? అన్న క్యాంటీన్ల గురించి ఏం చెప్తావు?
మేము అధికారంలోకి రాగానే అన్నా క్యాంటీన్లను కూల్చేసినాం.
మరి కూటమి వాళ్ళు రాగానే పేదలకు అన్నా క్యాంటీన్లను తిరిగి ప్రారంభించారుగా, ఎంతోమంది పేదవాళ్లకు అన్నం పెడుతున్నారుగా. ఇప్పుడు ఆ అన్నం పెట్టే పేదల కడుపు నింపే కూటమి వాళ్ళను ఏమని ప్రశ్నిస్తావు? చెప్పు జలగన్నా, చెప్పు.
అది అది
ఇదిగో చూడు, తప్పులన్నీ మీ దగ్గరే ఉన్నాయి కాబట్టి మీకు 11 సీట్లు ఇచ్చి బుద్ధి చెప్పారు జనాలు. అయినా అసెంబ్లీకి పోకుండా బయట తిరుగుతూ రాజకీయాలు చేస్తున్నారు. ఇంకా నిలదీస్తే గెలదీస్తే ప్రజలు నిన్నే నిలదీయాలి.
చిన్నాయనా!
ఇదిగో ఈ గోల్ తప్ప నీకేం తెలుసు చెప్పు. నిలదీసినంత వరకు చాలే కానీ ఇక బయలుదేరు. చూశారుగా, ఇది ఇవాల్టి మన షో. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై జవాన్, జై కిసాన్, జై భీమ్.